ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి శుభవార్త అయితే ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల వరకు ఉచిత వైద్యం అయితే చేయించుకోవచ్చు. సో గతంలో చూస్తే 10 లక్షల వరకు మాత్రమే ఉండేది, ఇప్పుడు అది 25 లక్షలకైతే పెంపు చేయడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ఏమైనా ఆపరేషన్లు కానీ పెద్ద పెద్ద శస్త్రచికిత్సలు కానీ చేయించుకుని ఉంటే మాత్రం వాళ్ళకి బెడ్ రెస్ట్ కింద ప్రతిరోజుకి 250 రూపాయల చొప్పున మినిమంగా మీకు 5,000 రూపాయలు అయితే పెన్షన్గా ఒక సహాయంగా, ఆర్థిక సహాయంగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనిలో భాగంగానే ప్రతి ఇంటికి కూడా మనకి ఆరోగ్యశ్రీ కార్డులు కొత్తవైతే డిజిటలైజేషన్ అనేవి పంపిణీ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. అదేవిధంగా మరోపక్క చూస్తే కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పేరుతో 10 లక్షల వరకు ఉచిత వైద్యం కలిగిన కార్డులను కూడా పంపిణీ చేస్తుంది. వీటి ద్వారా కూడా మీరు 10 లక్షల వరకు ఏ హాస్పిటల్ అయినా కానీ ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యాన్ని అయితే చేయించుకోవచ్చు. ఇక తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఆరోగ్యశ్రీకి సంబంధించి పెను మార్పులు అయితే అక్కడ సీఎంలు అయితే సృష్టిస్తూ ఉన్నారు. ఇక దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు కూడా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డుని అయితే తీసుకురావడంతో చాలా వరకు ఈ ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి రెండుగా అయిపోతూ ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్ ద్వారా 10 లక్షలు, ఆరోగ్యశ్రీ ద్వారా 15 లక్షలు, మొత్తంగా చూస్తే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మీకు 25 లక్షల వరకు వైద్యం అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. ఒకవేళ వైద్యం చేయించుకుని ఎవరైనా బెడ్ రెస్ట్ తీసుకుంటుంటే ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ప్రతి నెల మనకి 3,000 నుంచి 5,000 రూపాయలు అనేవి ఆర్థిక సహాయం కింద వాళ్ళకి కుటుంబానికి అయితే వాళ్ళ ఖాతాలోకి వైఎస్ఆర్ ఆసరా ద్వారా జమ చేయడం జరుగుతుంది.